ఈ వీడియోలో మన యొక్క మొబైల్లో హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులను ఆన్లైన్ నుంచి ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. అంటే మనం ఆన్లైన్లో హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ని డౌన్లోడ్ చేసుకుంటే అక్కడ ఆల్రెడీ డేటా అనేది ఫిల్ చేసి ఉంటుంది. సేమ్ అదే డేటాని మనకి ఫిజికల్గా ఇచ్చిన ఆ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులో ఆ డేటాని ఇచ్చేసేసి ఈజీగా మనం ఆ డేటాని నింపవచ్చు. అంటే ఆన్లైన్లో ఇచ్చిన ఆ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులో విద్యార్థుల యొక్క హాజరు డేటా ఉంటుంది. అదేవిధంగా విద్యార్థుల యొక్క height, weight, BMI index rate అవి కూడా ఉంటుంది. నెక్స్ట్ మనకి సెల్ఫ్ అసెస్మెంట్ 1, 2 ఎగ్జామ్స్ పెట్టారు కదా, ఆ మార్క్స్ కూడా ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులో 5, 5, 5, 35గా మనం కన్వర్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ డేటా కూడా అంటే ఆ మార్క్స్ను కూడా సిఎస్సి వారే ఆన్లైన్లో ఆల్రెడీ కన్వర్ట్ చేసేసి ఆ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులో ఇచ్చేయటం జరిగింది. కాబట్టి మనం ఈజీగా మనం ఆన్లైన్లో ఉండే డేటాను చూసి మనం ఫిజికల్ డేటాని మనం ఈజీగా మనం మన యొక్క హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డుని నింపవచ్చు. కాబట్టి ఇప్పుడు ఏ విధంగా మన యొక్క మొబైల్లో ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ని చూసుకోవాలి, ఏ విధంగా మన మొబైల్లో పీడిఎఫ్లోకి డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయాలి. ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఆ లింక్ అనేది నా వెబ్సైట్ అయిన amaravati-teacher.com సైట్లో ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ సైట్ను ఓపెన్ చేయండి. ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే holistic progress card download link ఉంటుంది. ఈ డౌన్లోడ్ లింక్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డును డౌన్లోడ్ చేసుకోవడానికి లింక్ ఇక్కడ ఉంటుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు సిఎస్సి సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం సిఎస్సి సైట్లో డైరెక్ట్గా మనం లాగిన్ అయ్యి ఈ కార్డ్స్ని మనం డౌన్లోడ్ చేసుకోలేము. మనం చిన్న సెట్టింగ్ని ఆన్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా క్రోమ్ బ్రౌజర్లో ఏ విధంగా ఆ సెట్టింగ్ని ఆన్ చేసుకోవాలని చూద్దాం. ముందుగా మీరు ఈ సిఎస్సి సైట్ని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ పైన 3 చుక్కలు ఉన్నాయి కదా, ఈ 3 డాట్స్ మీద క్లిక్ చేయగానే ముందుగా డెస్క్టాప్ సైట్ని ఆన్ చేసుకోండి. ఇక్కడ టిక్ మార్క్ ఉండాలి. నెక్స్ట్ ఏం చేస్తారంటే సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లో మనం బాగా క్రిందకు వస్తే ఇక్కడ యాక్సెసిబిలిటీ అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. ఈ యాక్సెసిబిలిటీని టచ్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ 100% ఉంది కదా, దీనిని మీరు 50%కి తగ్గించేసేయండి. ఇలా 50% తగ్గిస్తేనే మనకి ఈ మొబైల్లో ఈ సిఎస్సి సైట్ అనేది లాగిన్ అవ్వగలం. కాబట్టి ఈ విధంగా యాక్సెసిబిలిటీ ఆప్షన్ని ఆన్ చేసుకోవాలి. అదేవిధంగా ఫైర్ఫాక్స్ బ్రౌజర్లో కూడా సేమ్ ఇదే ఆప్షన్ అనమాట. ఇక్కడ 3 లైన్స్ మీద క్లిక్ చేయండి, సెట్టింగ్స్లోకి వెళ్ళండి, సెట్టింగ్స్లో యాక్సెసిబిలిటీలోకి వెళ్ళండి. దీంట్లో 100%ని 50% కింద మీరు తగ్గించేసేయండి. ఇలా తగ్గించాలంటే ఫైర్ఫాక్స్లో ఇక్కడ పైన ఆటోమేటిక్ ఫాంట్ సైజింగ్ ఉంది కదా, దాన్ని డిజేబుల్ చేయండి. అలా డిజేబుల్ చేసిన తర్వాత మాత్రమే ఇక్కడ 50% అనేది మారటం జరుగుతుంది. ఈ విధంగా క్రోమ్ బ్రౌజర్లో కానీ లేదంటే ఫైర్ఫాక్స్ బ్రౌజర్లో కానీ యాక్సెసిబిలిటీని 50%కి కంపల్సరీగా మార్చుకోవాలి. ఇలా మార్చుకున్న తర్వాత నెక్స్ట్ సిఎస్సి సైట్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అవ్వడానికి మనం లాగిన్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ మనం ఇక్కడ యూజర్ నేము పాస్వర్డ్ వద్ద మనం యూజర్ నేమ్ వద్ద పాఠశాల యొక్క డైస్ కోడ్ ఇస్తాము. పాస్వర్డ్ వద్ద మనం స్కూల్ అటెండెన్స్ యాప్లో ఈ డైస్ కోడ్కి సంబంధించి ఏ పాస్వర్డ్ అయితే ఉందో మన స్కూల్కి సంబంధించి సేమ్ అదే పాస్వర్డ్ని, అంటే అటెండెన్స్ యాప్లో యూజ్ చేసే డైస్ కోడ్కి సంబంధించి పాస్వర్డ్ని ఇక్కడ ఇచ్చేసేసి ఈ క్యాప్చా కోడ్ని ఇచ్చేసేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి. ఇలా సైన్ ఇన్ మీద క్లిక్ చేస్తే మీకు సిఎస్సి సైట్ అనేది 100% చక్కగా విజిబుల్ అవుతుంది. మనం జూమ్ చేసుకోవచ్చు అనమాట, నీట్గా పెద్దగా కనిపించడానికి. తర్వాత ఇప్పుడు మనం ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డుని డౌన్లోడ్ చేసుకోవడానికి సర్వీసెస్లోకి వెళ్ళాలి. ఈ సర్వీసెస్లోకి వెళ్ళిన తర్వాత జూమ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ సర్వీసెస్లోకి వెళ్ళాలి. మరలా R3 అనే ఆప్షన్లో ఈ R3 అనే దాంట్లో మీరు పైకి జరపండి. ఇలా జరిపితే R3.5 దీంట్లో student wise holistic progress card అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ ఏ క్లాస్కి అయితే మనం చూసుకోవాలనుకుంటున్నామో, డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ క్లాస్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకొని గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. ఇలా గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయగానే ఆ తరగతిలో ఉన్న అందరు విద్యార్థులు ఇక్కడ మనకి కనిపిస్తారు. ప్రతి విద్యార్థికి చివరిలో వ్యూ రిపోర్ట్ అని చెప్పి ఇక్కడ ఉంటుందన్నమాట. ఈ వ్యూ రిపోర్ట్ మీద క్లిక్ చేయాలి. ఈ వ్యూ రిపోర్ట్ మీద క్లిక్ చేస్తే మనం ఏ విద్యార్థికి అయితే మనం ఆ వ్యూ రిపోర్ట్ని క్లిక్ చేసామో ఆ విద్యార్థికి సంబంధించి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు మొత్తం కూడా ఇక్కడ మనకి కనిపిస్తుంది. దీంట్లో హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డుని మనం నింపటానికి ప్రస్తుతం మనం ఈ సెల్ఫ్ అసెస్మెంట్ 1 అంటే FA1 FA2 పెట్టాము. నవంబర్ మంత్ వరకు హాజరు వివరాలు, అదేవిధంగా ఈ మార్క్స్ కన్వర్షన్ కూడా అంటే 5 5 5 35కి ఆల్రెడీ కన్వర్ట్ చేసి ఇక్కడ మనకి ఇచ్చేసారు. మనం ఏం చేయాలంటే యాజ్ it ఈజ్గా ఇక్కడ ఉన్న డేటాని మనం మనకిచ్చిన ఆ ఫిజికల్ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులో ఈ డేటాను చూసి నింపుకుంటే సరిపోతుంది. కాబట్టి ఇప్పటికి మనకి FA1 FA2 అయింది కాబట్టి ఆ డేటా ఇప్పుడు మనకు చూపిస్తుంది. నెక్స్ట్ మనం SA1 అయిపోయింది అనుకోండి, SA1 కూడా ఇక్కడ మనకు అప్డేట్ అవుతుంది. అప్పుడు మనం దీంట్లో ఈ డేటాను చూసి మనం SA1 అని కూడా నింపుకోవచ్చు. నెక్స్ట్ అదేవిధంగా FA3, FA4, SA2 ఈ విధంగా మనం ఆన్లైన్లో ఇచ్చిన డేటా ప్రకారం ఈ ఆన్లైన్ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులో ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. ఈ డేటాను చూసి మనం ఈజీగా నింపవచ్చు. అదేవిధంగా విద్యార్థుల యొక్క హాజరు కూడా ఉంటుంది. విద్యార్థుల యొక్క హైట్, వెయిట్ యూడైజ్లో మనం ఏ విధంగా అయితే ఎంటర్ చేసామో ఆ డేటా ప్రకారం మనకి BMI index కూడా ఈ కార్డులో ఉంటుంది. ఇప్పుడు ఈ కార్డుని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని చూద్దాం. దీన్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఇప్పుడు నేను చూస్తుంది క్రోమ్ బ్రౌజర్ కాబట్టి ఈ క్రోమ్ బ్రౌజర్లో ఇక్కడ 3 లైన్స్ ఉన్నాయి కదా పైన, దీని మీద టచ్ చేయండి. దీని మీద టచ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే షేర్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఉన్న ఈ షేర్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే క్రింద మీకు ప్రింట్ అని చెప్పి ఇక్కడ మీకు ఆప్షన్స్ ఉంటాయి. అంటే ఇక్కడ నా మొబైల్లో 2 రకాల ప్రింట్లు కనిపిస్తున్నాయి. దీంట్లో రెండో ప్రింట్ని మీరు ఉపయోగించండి. మీరు కూడా ముందు ఒక ప్రింట్ని ఇలా టచ్ చేయండి. ఇలా టచ్ చేయగానే ఈ విధంగా వచ్చిందనుకోండి, ఇది వైఫై ప్రింటర్ అనమాట. ఇది కాదనమాట మనకు కావాల్సింది, ఇదనమాట. ఈ ప్రింట్ మీద క్లిక్ చేయండి. ఈ ప్రింట్ ఏం చేస్తుందంటే ఈ కార్డు మొత్తాన్ని మనకు పీడిఎఫ్లోకి డౌన్లోడ్ చేసి ఇస్తుంది. ఈ పీడిఎఫ్లోకి డౌన్లోడ్ చేసుకోవడానికి మనం ఏం చేయాలంటే ఇక్కడ పైన పీడిఎఫ్ సింబల్ ఉంది కదా, ఈ పీడిఎఫ్ సింబల్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఈ కార్డుని డౌన్లోడ్ చేసుకోవడానికి కింద ఒక ఫైల్ నేమ్ కనిపిస్తుంది, పక్కనే సేవ్ కూడా ఉంటుంది. ఈ సేవ్ మీద క్లిక్ చేయండి. ఇలా సేవ్ మీద క్లిక్ చేస్తే మన యొక్క ఫోన్ మెమరీలోకి ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అనేది పీడిఎఫ్లోకి డౌన్లోడ్ అవుతుంది. మీరు మెమరీ కార్డులోకి వచ్చేసేసి, మీరు ఫోన్ మెమరీలోకి వచ్చేసేసి, రీసెంట్ ఫైల్స్లోకి వచ్చేసేసి ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ని మీరు ఓపెన్ చేసేసి మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం పీడిఎఫ్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా 3 లైన్స్ మీద క్లిక్ చేసిన తర్వాత షేర్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ప్రింట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ పీడిఎఫ్ సింబల్ మీద క్లిక్ చేసేసి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదే మీరు ఫైర్ ఫాక్స్ బ్రౌజర్లో మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకోండి, మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఈ 3 లైన్స్ ఉన్నాయి కదా, కింద ఉన్న ఈ 3 లైన్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ప్రింట్ ఉంటుంది. ఈ ప్రింట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు సేవ్ యాజ్ పీడిఎఫ్ అని చెప్పేసి ఇక్కడ మనం ప్రింట్ మీద క్లిక్ చేసేసి ఫైర్ ఫాక్స్ బ్రౌజర్లో కూడా ఆ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ని మనం పీడిఎఫ్లోకి సేవ్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా క్రోమ్ బ్రౌజర్లో కానీ ఫైర్ ఫాక్స్ బ్రౌజర్లో కానీ మొబైల్లో మనం ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలా లేదంటే చూసుకోవాలనుకుంటే యాక్సెసిబిలిటీని 50%గా మార్చుకోండి. తర్వాత ఫైనల్గా మన వర్క్ మొత్తం అయిపోయిన తర్వాత మరలా 3 లైన్స్ మీద క్లిక్ చేసేసి సెట్టింగ్స్లోకి వెళ్ళిపోయి యాక్సెసిబిలిటీలోకి వెళ్ళిపోయి ఈ 50%ని మరలా 100%కి మార్చేసేసేయండి. ఇలా మార్చేసేసి మరలా మనం ఈ సైట్లోంచి మనం బయటికి వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా మన యొక్క మొబైల్లో హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ని ఈ విధంగా మనం పీడిఎఫ్లోకి డౌన్లోడ్ చేసుకోవచ్చు.